హలో అండి, welcome back to my channel Roja's passion. ఈరోజు నేను కమ్మనైన నాన్ వెజ్కి సూట్ అయ్యే మిరియాల రసము చేస్తున్నాను. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ మెంతుల్ని లైట్గా ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకుంటున్నాను. నెక్స్ట్ అదే బాండీలో హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల్ని కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసి అవి కూడా మెంతులు తీసుకున్న ప్లేట్లోకి ఇలా తీసుకుంటున్నాను. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ జీరాని కూడా తీసుకొని దోరగా ఫ్రై చేసి అవి కూడా ఇలాగా ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. మిరియాల్ని మాత్రం ఒక టేబుల్ స్పూన్ తీసుకోవాలి, ఎందుకంటే మనం చేసేది మిరియాల చారు కాబట్టి మనము మిరియాలని ఎక్కువగా తీసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయాయి. ఫ్రై అయిన మిరియాల్ని కూడా ఇలా ప్లేట్లోకి తీసేసుకొని రెండు ఎండుమిరపకాయల్ని కూడా ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకొని చల్లార్చాలండి. ఇవన్నీ కూడా విడివిడిగా ఫ్రై చేయాలి. నెక్స్ట్ మనం రసం ఏ గిన్నెలో అయితే చేద్దాము అనుకుంటున్నామో ఆ గిన్నెని స్టవ్ మీద పెట్టి రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో యాడ్ చేసి లైట్గా ఫ్రై చేయాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక టొమాటోను కూడా తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి అవి కూడా ఇందులో యాడ్ చేసి ఒక స్పూన్ సాల్ట్ని, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసి ఒకసారి కలిపి మూత పెట్టి టొమాటో ముక్కలన్నీ కూడా మెత్తగా మగ్గిపోయే వరకు ఫ్రై చేయాలి. నెక్స్ట్ చింతపండు పులుపును మనకి ఎంత కావాలో అంత పులుపును మనం యాడ్ చేసుకోవచ్చు. నేను ఈ క్వాంటిటీ రసానికి ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండుని తీసుకొని నానబెట్టి పులుపుని తీసుకొని ఇందులో యాడ్ చేశాను. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా కారం, కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేయాలి. ఆల్రెడీ టొమాటో ముక్కలు ఫ్రై చేస్తున్నప్పుడు కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసాం కాబట్టి దాన్ని బట్టి సాల్ట్ని చూసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, అవి చల్లారిపోయాయి. వాటిని మిక్సీ జార్లో వేసుకొని ఇలా పౌడర్లా చేసుకొని రసం మరిగిన తర్వాత ఈ పౌడర్ని రసంలో యాడ్ చేసి ఒక పొంగు వచ్చే వరకు రసాన్ని మరిగించాలి. ఇప్పుడు ఒక పొంగు వచ్చి రసం అంతా కూడా మరిగిపోయింది. ఫైనల్గా చాప్ చేసిన కొరియాండర్ లీవ్స్ని కూడా ఈ రసంలో యాడ్ చేసి వన్ మినిట్ అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. నెక్స్ట్ ఈ రసానికి పోపు కోసం స్టవ్ వెలిగించి చిన్న పాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని కచ్చాపచ్చగా దంచిన నాలుగు వెల్లుల్లి రెబ్బలను, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలను కూడా వేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఫ్రై అయిన ఈ పోపును మరిగిన ఈ రసంలో వేసుకొని ఈ పోపు అంతా కూడా రసంలో బాగా కలిసేటట్లు ఒకసారి ఇలాగా కలుపుతున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కమ్మనైన మిరియాల రసం రెడీ అయిపోయినట్లే. ఈ రసం నాన్ వెజ్తో చాలా బాగుంటుంది. అలానే మనకి నోరు బాగాలేనప్పుడు, ఫీవర్ లాంటి చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా ఈ మిరియాల రసంతో కనుక తిన్నట్లయితే మన నోటికి చాలా రుచిగా అనిపిస్తుంది.